Hi friends, welcome to noothan dairies. మన ఛానల్లో most requested video Dasara celebrations in Proddatur. ఈరోజు మనం అమ్మవారిని దర్శనం చేసుకోవడానికని వెళ్దాము. దసరా ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు ఈరోజు ఏ అలంకరణంలో ఉన్నారని చెప్పేసి ఫస్ట్ అయితే మనం శివాలయంలో దర్శనం చేసుకుందాం. అక్కడి నుంచి మన అమ్మవారి శాల దగ్గరికి వెళ్తాము. ఇప్పటికే చాలా లేట్ అయిపోతుంది, వెళ్దాం పదండి.
ప్రజెంట్ మనం ఇప్పుడు శివాలయం సర్కిల్ దగ్గరలో ఉన్నాము. గుడి బయట నుంచి చూసినామంటే ఈ విధంగా అయితే విద్యుత్ కాంతులతో అయితే మెరుముట్లు గొలిపే విధంగా అయితే గుడిని అలంకరించినారు. స్టార్టింగ్లోనే ఒకటి welcome board ఉంది. కంప్లీట్గా అయితే రష్ అయితే అంతగా కనిపించట్లేదు నాకు. మనము బయలుదేరడమే ఎనిమిదిన్నర దాటిన తర్వాత ఇంటి దగ్గర నుంచి అయితే నేను స్టార్ట్ అయినాను. గుడి దగ్గరికి వచ్చేసరికి ఆల్మోస్ట్ తొమ్మిది అయితే దాటింది కాబట్టి అంతగా పెద్దగా రష్ అయితే అనిపించట్లేదు. మెయిన్గా ఇక్కడ మహిషాసుర మర్దిని రోజు అయితే విపరీతంగా అయితే జనాలు ఉంటారు. గుడి లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఒక అమ్మవారి డిజైన్ రూపంలో లైట్లు అయితే అమర్చినారు. విద్యుత్ కాంతులతో దగదగలాడిపోతుంది. మనం ఇప్పుడు రైట్ సైడ్ వెళ్ళాలి. అలంకరణ అంతా చూసి వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్ మనకు అయితే ఎగ్జిట్ పాయింట్ ఉంటుంది. ఇప్పుడే మనం లోపలికి ఎంటర్ అయినాము. అమ్మవారు అయితే ఈ విధంగా అయితే మనకు కనపడతా ఉంది. అలంకరణం ఈరోజు ఏంటంటే గజలక్ష్మి అవతారంలో అయితే అమ్మవారు అయితే దర్శనం ఇస్తానన్నారు. కిరీటం వెనకాల ఒక చిన్న చక్రం తిరుగుతుంది చూడండి. కింద కూడా కొన్ని లోటస్ ఫ్లవర్ లాంటి ఆకారాలు అయితే పువ్వుల లాగా తీసుకొని వచ్చినారు. అవి కూడా రౌండ్గా తిరుగుతున్నాయి. ఇంకా మీరు బాగా అబ్జర్వ్ చేసినారంటే గిన మనం ఇప్పుడు శివాలయం గుడి లోపల ఆవరణంలో అయితే ఉన్నాము. మీరు బాగా అబ్జర్వ్ చేసినారంటే అక్కడ ఒకటి స్టేజ్ లాగా కట్టినారు కదా, అది ఏంటంటే గిన మహిషాసుర మర్దిని రోజు దున్నపోతును నరుకుతారు కదా, దానికోసమే రెడీ చేసినటువంటి స్టేజ్ అది.
దాని.
ఇంకా ఎక్కువ రోజులు ఏం లేదు. గుడి లోపల అయితే గిన ఎక్కడ చూసినా కానీ లైట్లు అయితే గిన విపరీతంగా పెట్టినారు. ఒకటి ఫ్లెక్సీ ఎదురు పెట్టినారు. ఇక్కడ వంద రూపాయలు టోకెన్ పెట్టినారంటే గిన అమ్మవారికి అలంకరించినటువంటి చీరలు బహుకరిస్తారంట, లక్కీ డిప్ ద్వారా తీసినటువంటివి. ఇంకా మనం ఇక్కడి నుంచి మనం బయటికి వెళ్దాము. మనం లేటుగా వచ్చినాం కాబట్టి పెద్దగా రష్ అయితే లేదు. చాలా ఈజీగా అయితే మన అలంకరణ చూసుకొని బయటకు వచ్చేసినాము. మనం శివాలయం నుంచి నెక్స్ట్ టార్గెట్ ఏంటంటే చెన్నకేశ్వర స్వామి గుడికి వెళ్తే వెళ్ళాలి. ప్రజెంట్ మనం ఇప్పుడు రాయు సర్కిల్లో ఉన్నాం చూడండి. రాయు సర్కిల్లోనే రైట్ సైడ్ ఒకటి పెద్ద ఎల్సిడి స్క్రీన్ అయితే పెట్టినారు. అలంకరణ అక్కడ బయట నుంచి వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు చూడడానికి వీలుగా అనుకూలంగా ఉంటుందని చెప్పేసి మనం ఇప్పుడు స్ట్రైట్గా వెళ్ళామంటే కల్పలత బుక్ స్టోర్ ఉంటుంది. అక్కడి నుంచి మనం ఇప్పుడు చెన్నకేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాలి. దాని తర్వాత అయితే అమ్మవారిశాలకు వెళ్ళాలి. ఇది మన టార్గెట్.
Young schönster praise perform like cherries of his pen through the truth. Some half from skip let the when me French stormy bow just was a gallerizing it for each rest bowed. Your motion My phone like cheeries up, he's been over the truth. Some half from steeple at the windy French stormy bow. Just was a gather eyes a myth for each ras bow. Your money shines to brace my phone like cheeries up, he's been over the truth. Some half from steeple at the windy French stormy bow. Just was a gather eyes a myth for each ras bow. Your money shines to brace my phone like cheeries up, he's bent over the troll. Some half from steeple like the windy French stormy bow. Just was a gather eyes a myth for each ras bow. Your money shines to brace my phone like cheeries up, he's bent over the troll. Some half from steeple like the windy French stormy bow. Just was a gather as a myth for each ras bow. Your money shines to brace my phone like cheeries up, he's bent over the troll. Some half from steeple like the windy French stormy bow. Just was a gather as a myth for each ras bow. Your money shines to brace my phone like cheeries up, he's bent over the troll. Some half from steeple like the windy French stormy bow. Just was a gather as a myth for each.
శివాలయంలో ఉన్నటువంటి అలంకరణ చూసుకొని ఇప్పుడైతే మనం చెన్నకేశవ స్వామి టెంపుల్కి అయితే వచ్చినాము. ఇక్కడ అమ్మవారు ఈరోజు సంతాన లక్ష్మిగా అయితే మనకు దర్శనం ఇస్తున్నారు. ఇంకా ఒకటి నేను అబ్జర్వ్ చేసినది ఏంటంటే శివాలయంలో గజలక్ష్మి అమ్మవారుగా మనకు దర్శనం ఇచ్చినారు. ఇక్కడైతే గిన సంతాన లక్ష్మిగా, ఇంకా మెయిన్గా మనకు అమ్మవారి శాలలో కూడా అయితే గజలక్ష్మిగానే మనకు అమ్మవారు దర్శనం ఇచ్చినారు. ప్రసాదం తీసుకొని ఇంకా ఇప్పుడు మనం అమ్మవారి శాల మెయిన్ ఏదైతే గిన ద్వారం ఉందో అక్కడి నుంచి అయితే మనం వెళ్తున్నాము. చాలా దూరం ఉంది గుడి అయితే గిన టెంపుల్ ఇంత దూరంలో ఉన్నా కానీ ఇక్కడ ఉన్నటువంటి డెకరేషన్ చూడండి, చాలా దూరం నుంచి అయితే గిన కట్టినారు. ఇక్కడ ఉన్నటువంటి రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ అన్ని బంగారం గల్లే, దాదాపు రెండు వేల పైగా అయితే గిన ఇక్కడ బంగారం గళ్ళు ఉంటాయి. అందుకే సెకండ్ ముంబై అని ప్రొద్దుటూరుని అంటారు. ఇంకా దసరా ఉత్సవాల్లో అయితే గిన సెకండ్ మైసూర్ అని అంటారు. అంత వైభవంగా జరుగుతాయన్నమాట ఇక్కడ. అటువైపు ఇటువైపు చూడండి, కొంచెం కానీ గ్యాప్ లేకుండా చిన్న చిన్న స్ట్రీట్ వెండర్స్ అయితే మనకున్నారు.
ఈ వీడియోని మన
ప్రొద్దుటూరు వాళ్ళు ఎవరైనా చూస్తుంటే నా వెంటనే లైక్ చేసి కమెంట్ చేయండి. ఈరోజు గజలక్ష్మి అమ్మవారిని ఎంతమంది దర్శించుకున్నారో మీరు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా నేను వీడియో పోస్ట్ చేసానికి కొంచెం డిలే ఉంటుంది చెప్పడం మర్చిపోయాను.
అన్నట్టు
ఇది నూట ముప్పై ఐదవసారి ఇక్కడ దసరా ఉత్సవాలు జరగడం. అంటే దాదాపు నూట ముప్పై ఐదు సంవత్సరాల కిందటి నుంచి అయితే ఇక్కడ దసరా ఉత్సవాలు స్టార్ట్ అయినాయి. ఎంతో ప్రత్యేకం కదా ఇట్లా.
ఇప్పుడు మనం అమ్మవారిశాలకు దగ్గరలో ఉన్నాము. ఇక్కడ చూసినారా, ఆత్మారామ స్వామి దేవస్థానం అనేది మన ప్రీవియస్ వీడియోస్లో చూసింటారు. ఇక్కడ ఒకటి దోశ పాయింట్ ఫేమస్ కదా, అదే ఇది. ఇక్కడ స్టార్టింగ్ ఎంట్రన్స్లో నిలబడినాము. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలి. ఇప్పటి వరకు చూసినారు కదా గజలక్ష్మి అలంకరణం, అలానే సంతాన లక్ష్మి అలంకరణం ఎలా ఉందని చెప్పేసి. మనం కవర్ చేసిన గుళ్ళు ఏంటంటే ఒకటి అమ్మవారిశాల, రెండు శివాలయం, మూడు చెన్నకేశ్వర స్వామి టెంపుల్. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే ఒక మంచి శరవర్తో అయితే ఈ జర్నీని మనం ఎండ్ చేసినాము. ఇంతటితో అయిపోలేదు. ఇప్పుడు జరిగే అలంకరణం అన్నీ ఒక ఎత్తు అయితే ఈరోజు నేను వచ్చినటువంటి మహిషాసుర మర్దిని అలంకరణం అనేది అన్నిటికన్నా హైలైట్ అని చెప్పుకోవచ్చు. ఈవెంట్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. దాదాపు మూడు గంటల నుంచి ఎతికిన అందరు ఇక్కడ వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడెప్పుడు ఆ దున్నపోతు నరికే సన్నివేశం కోసం అని చెప్పేసి. దాదాపు మూడున్నర గంటల తర్వాత ఎతికిన స్టార్ట్ అయింది ఈవెంట్. ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది. మనం శివాలయంలో నుంచి బయటకు వస్తున్నాము. ఇంతవరకు వీడియో చూసినారంటే మీకు ఎంతో కొంత నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే ఛానల్లో ఉన్న కంటెంట్ ఒకసారి చూడండి. నచ్చిందనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. For more videos subscribe.